అన్న, నాకు ఫస్ట్ డౌట్ ఏంటంటే అన్న, అసుర బాలు అంటే ఏంటి? దీంతో స్టార్ట్ చేద్దాం మనం ఫస్ట్.
ఓకే. అసుర అంటే లైక్ క్రియేటర్ లాగా. యాక్చువల్ నా పేరు బాలరాజ్, పూర్తి పేరు బాలరాజ్.
ఓకే, బాలరాజ్
సో దాని తర్వాత నేను డ్యాన్స్ మాస్టర్గా స్కూళ్ళల్లో పిల్లలకి కొరియోగ్రాఫర్ కొరియోగ్రాఫర్గా చేస్తుండే.
డాన్స్ ఓకే.
తర్వాత నేను బాగా చర్చిలకు, మన దగ్గర చర్చెస్ ఎక్కువ, పిల్లలకి బైబిల్ రీడింగ్ అట్లా అట్లా చేపిస్తూ జానీగా అంటే నేమ్ మార్చుకున్నా. అప్పుడు డీ షో బాగా నడుస్తుంది, సో జానీ మాస్టర్ నాకు బాగా ఇష్టం. సో అలా నా స్క్రీన్ నేమ్ మార్చుకున్నా కొద్ది రోజులు, బాలు బాలు అని అంటే జానీగా కొద్ది రోజులు మార్చుకున్నా. అట్లా డ్యాన్సెస్ కానీ పాటలు అలా ట్రై చేస్తూ ట్రై చేస్తూ ఉండే హైదరాబాద్కి వచ్చిన. బట్ పేరులో ఒక క్రియేటివిటీ లేదు. మన కృష్ణానగర్కి వచ్చినప్పుడు మనకి ఏదో కొత్తదనం కనిపించాలి, ఆ పేరుతో పాటు కొద్దిగా యూనిక్ ఒక ఫీల్ రావాలి కదా. సో అట్లా అని చెప్పేసి నా స్క్రీన్ నేమ్గా మార్చుకున్నా. సో అసురాన్ అంటే అంటే మామూలుగానైతే మనకు గ్రంథాలలో కానీ లైక్ మామూలుగా సెర్చ్ చేస్తామంటే దేవతలను వెంటాడేవారు, ఆ రాక్షసులు, ఆ రక్తం తాగేవారు, లైక్ ఇలాంటి కొన్ని భయంకరమైన అర్థాలు వస్తుంటాయి.
అవును.
సో నేను ఇంకా కొద్దిగా డెప్త్గా మనం బుక్స్లో సెర్చ్ అయినప్పుడు ఏమొస్తుందంటే అవనిలో మొదటి వారు, ఆ ఏమంటారు మరణం లేని వారు, జీవంతో ఉండేవారు, ఇలా సురులు, సుర. సో ఆ మీనింగ్ వచ్చేలాగా అనమాట. సో నా ఆలోచన విధానం కూడా కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. అంటే దీన్ని అందరూ ఒప్పుకోరు, లేదు అసురులు అంటే రాక్షసులు భయం అనుకుంటారు. బట్ రాక్షసులు కూడా ఒక మంచితనం ఉంటది, మనిషే కదా వాటిని సృష్టించింది అని చెప్పేసి నేను ఆ పేరు వెతుక్కోవడం జరిగింది. అంటే చాలా డిఫరెంట్, నా ఐడియాలజీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటది. ఒక ఏదో చెయ్యాలి ఏదో చేయాలన్న ఆలోచనలో ఉంటుంది కాబట్టి ఈ పేరైతే పర్ఫెక్ట్ సెట్ అవుతుంది.
డిఫరెంట్గా ఉంది. ఓకే, కృష్ణ గారికి ఎప్పుడు వచ్చారన్న?
రెండు వేల పద్నాలుగు పదిహేను పద్నాలుగు పదిహేను అదే టైంలో వచ్చిన
పద్నాలుగు పదిహేను. ఒక అంత ముందర ఏం చేసేవాళ్ళు మరి బాలు గారు?
డిగ్రీ నేను చదువు చదువుకుంటున్నాను భువనగిరిలో డిగ్రీ డిగ్రీ చదువుతున్నా.
డిగ్రీ, అప్పటి వరకు డిగ్రీ చేసేవాళ్ళు వచ్చారు. ఓకే,
అప్పుడు అంటే సినిమా అంటే బాగా ఇష్టం ఉండనమాట. నేను ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక రైటర్గా ప్రూవ్ చేసుకోవాలని అవకాశాల కోసం వస్తున్న హైదరాబాద్కి వచ్చిన సమయంలో అప్పుడు పెద్దగా మన పరిచయాలు ఏం లేవు, కానీ మెల్లమెల్లగా వీళ్ళను వాళ్ళను ఆఫీసుల చుట్టూ తిరుగుతూ అలా అయిపోయింది.
హైదరాబాద్ వచ్చారు.
ఆ టైంలో రెండు వేల పదిహేడులో అయోధ్య ఫైట్ జరుగుతుంది. అప్పుడు ఇష్యూ అయోధ్య రామ మందిరానికి సంబంధించిన ఇష్యూ అప్పుడు మొదలవుతుంది రెండు వేల పదిహేడులో.
అవును.
సో అప్పుడు నన్ను డిస్కో రికార్డింగ్ మ్యూజిక్ ఆ కంపెనీ, సో ఆ ఛానల్కి సంబంధించి సంబంధించిన వాళ్ళు నన్ను కొద్దిగా కలవడం జరిగింది. నేను ఒక రికార్డింగ్కి వెళ్తే నన్ను కలిసింది. సో అప్పుడు మీరు వినే ఉంటారు, రాహుల్ సిప్లిగంజ్ పాడారు పాట, ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం అని చెప్పేసి.
ఒకటి పాట, పాట పాడండి ఒకసారి.
ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం, అయోధ్యలో కడతాము మేమంతా రామ మందిరం, నింగిలోన చుక్కలు మెరువాల, జయ జయ బజరంగని గొంతెత్తి చాటాల, కాషాయం జెండా ఇంటి పైన ఎగరాల, హిందూ ధర్మాన్ని గడప గడప చాటాల, జై శ్రీరామ్ జై శ్రీరామ హనుమాన, శత్రు సంహార గగన విహారీ, శత్రు సంహార గగన విహారీ, మాకు ధైర్యం నువ్వే ఇవ్వాలి, ప్రాణం ఉన్నంత వరకు దమ్మున్న హిందువులం.
అయోధ్యలోన కడతాము మేమంతా రామ మందిరం. ఈ రెండు వేల పదిహేడులో సింగర్ రాహుల్ సిప్లిగంజ్ గారు పాడారు.
మీరు రాశారు, ఆయన పాడారు.
నేను రాశాను, ఉమ్, నేను పాడాను. బాగా హిట్ ఆ పాట ఆ టైంలో.
ఓకే రైట్.
బట్ నాకు అంత రాలేదు క్రేజ్ అప్పటికి రెండు వేల పదిహేడు. సో దాని తర్వాత మెల్లమెల్ల ఇంకా నేను ఇంకా నా జోనర్ ఇంకా నేనే డైరెక్ట్ గా పాడగలను రాయగలను అని చెప్పేసి నేనే ప్రయత్నం చేద్దామని చెప్పేసి, ఈ జోనర్ లో ఎవరు లేరు మెసేజ్ జోనర్ లో కాబట్టి మనం అంటూ ఒకటి క్రియేట్ చేద్దామని చెప్పేసి అప్పుడు మనుషులు ఏంటి, పుట్టుక చావు మరణాలు ఏంటివి, బంధాలు బంధుత్వాలు ఏంటి, ఈ కాన్సెప్ట్ తీసుకొని రాద్దామని చెప్పేసి అట్లా వర్కౌట్ అయిపోయింది.
ఓకే, అయితే ఒక సాంగ్ హిట్ అయింది, మీది పెద్ద హిట్ అయిపోయింది రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో అయినట్టుంది కరోనా టైంలో.
ఉమ్, అవును అవును కరోనా టైంలో.
సో ఆ సాంగ్స్ పాడిన తర్వాత హిట్ అయిన తర్వాత మీకు గ్యాప్ వచ్చింది మధ్యలో one or two years gap.
అవును అవును.
ఎందుకు గ్యాప్ వచ్చింది అంటే ఆ సాంగ్ ఏంటో పాడి ఆ గ్యాప్ ఫిల్ చేద్దాం.
ఉమ్. ఉమ్. ఓ మనిషి బొందల గడ్డరని ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి, కాటిలో కాలే అరెరరే కాటిలో కాలే, కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా, నువ్వు ఎప్పటికైనా రావాల్సిందని నవ్వుతా ఉన్నదిరా, నువ్వు ఆడిన ఆటలు చెప్పిన మాటలు చాలురా ఓ నరుడా, మరువకు మరువకు నీకు నాకు స్నేహం ఉన్నదిరా, ఓ మనిషి బొందల గడ్డరని ఆస్తి, ఓ మనిషి తొందర పడితే కాదు మరి. ఇది
ఓకే, సూపర్. అంటే పెద్ద హిట్ అయిపోయింది, దగ్గర దగ్గర ఫార్టీ మిలియన్ వెళ్ళింది కదా, forty five million వెళ్ళింది.
అవును అవును forty five million ఆ టైం.
మరి ఎందుకు గ్యాప్ వచ్చింది మరి టూ ఇయర్స్ మధ్యలో మళ్ళీ?
సో దాని తర్వాత ఏంటంటే లైక్ నేను అంటే లైక్ ఏ ఛానల్స్ కానీ స్టూడియోస్ కానీ నేనైతే వర్క్ చేసినా వాళ్ళకి నాకు కొద్దిగా క్లాషెస్ రావడం జరిగింది.
ఓకే,
సో ఇంకా నేను అంటే లైక్ అన్ని అంటే దాదాపు ఇంకా ఇట్లా వెతుక్కుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయి. అంటే ఈ పాట మీకు పర్టికులర్ తెలుసు, ఇంకా అట్లా చాలా పాటలు ఉన్నాయి అన్నమాట.
ఉన్నాయి ఉన్నాం.
చాలా స్టూడియోస్ కి తిరిగి హిట్స్ దాదాపు మిలియన్స్ క్రోర్స్ అన్ని ప్రతిదీ ఒక ఇట్లా పని చేసినా కానీ ఏమంటే లైక్ బూడిదలో పోసిన పన్నీర్ లెక్క అయిపోయింది శ్రమ.
ఓకే ఓకే,
ఆ లైక్ ఫోర్టీన్ లో వచ్చిందని అంటే దాదాపు రెండు వేల ఇరవై చూస్తున్నాం కళ్ళ ముందు పది సంవత్సరాలు గడిచిపోయాయి.
పది సంవత్సరాలు అయిపోయింది.
సో ఫైనాన్షియల్ గా నేను సెట్ కాలేదన్న బాధ ఉండే అనమాట. సో ఇంకా ఎవరు కూడా మనకు మన కోసం పిలిచి కానీ భోజనం పెట్టి ఉండు ట్రై చేసుకో ఇవి ఉన్నాయని లేవని మన మంచి చెడులు చూసే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ.
ఓకే,
సో అనిపించింది అనమాట. ఆ టైంలో నేను బాగా కొద్దిగా డిప్రెస్ ఉన్నాను అనమాట. రెండు సార్లు సూసైడ్ చేసుకోవడానికి ట్రై చేసాను
ఓ
last two years back. So అంటే లైక్ వేరే వేరే పని చేయలేక, కాన్సన్ట్రేషన్ వేరే దాని మీద చేయలేక, ఫీల్డ్ నమ్ముకొని వచ్చి మళ్ళీ ఏం మొహం పెట్టుకొని ఊరికి పోతాం. సో అట్లా కొద్ది రోజులు మైండ్ ఏం బాగాలేకుండా ఇంకా రెండు సంవత్సరాలు నేను కామ్గా కొద్ది రోజులు ఉందామని చెప్పి సైలెన్స్ అయ్యాను. సో ఆఫ్టర్ మొన్న రీసెంట్ గా సీన్ కట్ చేస్తే మంది కొంపలు ముంచని మీరు ఒకటి చూసారు ఆ సాంగ్.
యా యా యా
సో అది రాసిన అనమాట అసుర.
ఆ గెటప్ లో బాగా హిట్ అయిపోతూ ఉంటుంది నీ సాంగ్.
అవునవును, అంటే లైక్ ఇది పాటలు రాసేటప్పుడు అంటే ఈ జోనర్ లో మెసేజ్ లో ఒక ప్రాస మన జనాన్ని మనసుని తాకే విధానం అది ఒక మంచి
నే రెండు పాటలు విన్నాను. ఫస్ట్ పాట అయితే ఒక్కొక్క లైన్ కి ఒక్కొక్క సెంటెన్స్ ఉంటుంది, మీనింగ్ చాలా బాగుంటది.
అవును అవును అవునవును
అయ్యో చూసిందా లేకపోతే మన దాంట్లో జరిగిందా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది.
అవును
సో ఈ మొన్న పాడిన సాంగ్ కూడా బాగుంది, ఒక్కసారి పాడండి, దానికి నేను కూడా ఎలా ఉందో చెప్తాను మీకు.
అవును అవును.
రైట్.
మంది కొంపలు ముంచి మంటల్లో సలిగాగే దొంగ నా కొడుకులుండ్రు, నమ్మించి మన గొంతు తడి బట్టతో గోసె తెలివి కల్లోళ్ళు ఉండ్రు లోకంలా, మనసులోటి పెట్టుకొని మీది కొటి మాట్లాడే ముసుగులో నటులు ఉండ్రు, లేని పోనివి చెప్పి బట్టగా చేసేటి లేకిన కొడుకులుండ్రు లోకంలా. అబ్బబ్బ నువ్వెంత గొప్పని అంటారు, అబ్బబ్బ నువ్వెంత మంచోని అంటారు, అరసకనులో నా మాట మార్చేస్తారు మంది కొంపలు ముంచి, అరే మంది కొంపలు ముంచి మంటల్లో సలిగాగే దొంగ నా కొడుకులుండ్రు, నమ్మించి మన గొంతు తడి బట్టతో గోసె తెలివి కల్లోళ్ళు ఉండ్రు భూమి మీద.
అంటే బేసిక్ గా ఇవన్నీ జరుగుతూ ఉంటాయి సొసైటీలో.
అవును
సో మనిషిని ఒకడు ఒక మాట, లేనప్పుడు ఒక మాట, రకరకాలుగా మాట్లాడుతుంటారు. సో అంటే మీ లైఫ్ లో ఇలాంటివి జరిగినాయి జరిగినట్టు తీసుకొని రాశారా?
ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు అంటే నేను పాట రాసేటప్పుడు ప్రతి పాట కూడా ఇది నాదే అనుకుని రాయాను. ప్రతి ఒక్కరి జీవితంలో మీరు అన్నట్టు జరుగుతుంది కాబట్టి ఎస్ ఎగ్జాక్ట్లీ. సో అది ఆ విషయంలో నేను బాగా గాయపడ్డా, ఎందుకంటే టూ ఇయర్స్ మెంటల్ స్ట్రెస్ అంతా ఒకటేసారి నా గ్రాఫ్ అంతా హైప్ పెంచుకొని మళ్ళీ నేను డౌన్ ఫాల్ లో పడిపోయి ఆ ఒంటరి అవుతున్న క్షణం. అంటే నేను ఈ పాటకు ముందు దాదాపు ఇంకా యాభై పాటలు రాసిన, యాభై పాటలు అంటే ఏం రిలీజ్ చేయలేదు, బట్ ట్యూన్స్ కట్టి అట్లా రెడీ చేసి పెట్టిన.
ఓ
బట్ ఇంత సాఫ్ట్ కార్నర్ లో ఇప్పుడు అంటే లైక్ ఏమంటే రోజు రోజుకి అప్డేట్ అవుతున్న సొసైటీ కూడా అంత మరీ మెలోడీగా మెసేజ్గా అయితే వినే సిచ్యువేషన్ లో కూడా లేరు. సో అందులో ప్రొడ్యూసర్ నేనే అవ్వడం, మళ్ళీ లాస్ వస్తే మళ్ళా మొదటికే మళ్ళీ సేమ్ అదే రిపీట్ అవుతుంది అని చెప్పేసి కొద్దిగా డిఫరెంట్ గా ట్రై చేద్దామని చెప్పేసి మంది కొంపలు ముంచే దొంగ నా కొడుకులు. సో
ఓకే, మరి ఇప్పుడు ఎలా ఉంది లైఫ్?
ఇప్పుడు బెటర్, రెండు వేల అంటే బెటర్ అంటే చాలా చాలా బెటర్.
బెటర్. ఓకే,
అంటే అనుకున్నాయి అనుకున్నట్లుగా జరుగుతున్నాయి, చేతి నిండా పని ఉంది. మళ్ళీ అంటే లైక్ గతంలో చేసిన మిస్టేక్స్ ఏం చేయకుండా లైఫ్ ని మళ్ళీ ఒక దారిలో పెట్టుకుంటూ సూపర్గా ఉంది ఇప్పుడు లైఫ్.
దారిలో యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది కదా మీకు, ఇది ఎప్పుడు అసురానే ఉంటుంది, ఎప్పుడు స్టార్ట్ చేసారు అది?
అవును అసురా. సో నేను ఆ ఫోర్టీన్ ఫిఫ్టీన్ టైంలోనే అప్పటికి ఛానల్ ఉంది. బట్ నేను ఆ టైం మన దగ్గర అంత అంటే యూట్యూబ్ ఎట్లా స్టార్ట్ చేయాలి ఏంది ప్రాసెస్ అది నాకు పెద్దగా అప్పుడు తెలియదు నాకు.
ఓకే,
అందులోనూ మనం అంత ఫేమ్ కూడా లేము, తెలియదు. సో పాడాలని ఉత్సాహం ఉంది, నటించాలి, యాక్టింగ్ చేయాలని ఉంది, కానీ మనం ఎట్లా రన్ చేయాలి, ఇప్పుడు ఒక్కొక్క పాటకి మనం బడ్జెట్ పెట్టాలని మనం పెట్టలేం కదా. సో అట్లా ఛానల్ కొద్దిగా పక్కకు పెట్టేసిన.
అవును. ఓకే,
బట్ నిజంగా తర్వాత ఏమైంది, అదే ఛానల్ మళ్ళీ నన్ను అన్నం పెట్టి నన్ను ఆదుకుందంటే మళ్ళీ అదే ఛానల్. ఇన్ని పాటలు ఎన్ని చేసినా కదా ఎవరు కూడా అంటే లైక్ ఎవరు మీన్స్ ఏ ఛానల్ కూడా ఏ నన్ను మళ్ళీ తిరిగి అంటే ఒక పునర్జన్మ ఇవ్వలే.
అదే ఛానల్.
మళ్ళీ నేను నమ్ముకున్న ఛానలే మళ్ళా నాకు అన్నం పెట్టింది.
ఓకే, ఫస్ట్ సాంగ్ ఏంటి మీ దాంట్లో పెట్టిన సాంగ్?
ఆ, శివుడి సాంగ్ అనుకుంటా, శివుడితోనే స్టార్ట్ చేశాను.
ఓకే, స్టార్ట్ చేయండి. శివరాత్రి కూడా ఉంది మాకు ఈ మధ్య, రేపు ఎల్లుండి.
ఆ, జగమంతా లీలలు జంగముని ఆటలు, జడల శంకర్ని జడల గంగమ్మ నవ్వులు, ఒళ్ళంతా బూడిదే విశ్వమంతా అయ్యదే, కాశీ నుండి కాటిదాకా మనతోని సోపతే. ఆడిస్తాడు ఆడిస్తాడు శివయ్య, చిత్రమైన ఆటలెన్నో ఆడిస్తాడు శివయ్య. ఆడిస్తాడు ఆడిస్తాడు శివయ్య, చిత్రమైన ఆటలెన్నో ఆడిస్తాడు శివయ్య. జగమంతా లీలలు జంగముని ఆటలు, జడల శంకర్ని జడల గంగమ్మ నవ్వులు.